రేయ్, నిన్న వంద రూపాయలు ఇచ్చి బైక్ పెట్రోల్ పట్టమన్నానే, బైక్ పోసావా లేక నీకు పోసుకున్నావా?
అన్నా, నీ మీద ఒట్టన్నా, బైక్ ఎక్కిపోసన్నా.
ఏమో శుద్ధంగా పెట్రోలే లేదు, దిగురా కింద.
ఏరాల్డా, ఏం జరిగిందా? పనికి పక్కన ఎక్కడే నిలబడ్డారు?
యో మావా, నైట్కి నైట్ ఎవరో పెట్రోల్ దొంగతనం చేసైనారియా.
అల్లుడా, ఈ కాలంలో దొంగలు ఎక్కువ అయిపోయినారు. ముందు పెట్రోల్ లేక కొనుక్కో, ముఖ్యంగా సైడ్ లేక వేయించుకో, లేకపోతే బండి అట్ట నెట్టుకొని వెళ్ళిపోతారు.
సరే మామా.
The next day.
ఏరా దినేషా, ఈ రోజు కూడా పనికి పోలేదా?
లేదు మామా, ఈ రోజు కూడా పెట్రోల్ దొంగతనం చేసేనారా.
అందుకే చెప్పాను ఒక లాక్ అయ్యండ్రని, వింటే కదా. పెట్రోల్ అంతా ఉంది, ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు?
అది ఎట్ట మామా స్టార్ట్ అవుతుందా? నేనే నేను పెట్రోల్ వేసే బదులు డీజిల్ వేసి పెట్టానే. యో, పక్కింటి వాళ్ళు బాగా ప్రేమగా ఉంటారనుకుంటే ఇంత విషంగా ఉన్నావు ఏంటియా? గమ్ము నెలిపోయా, నా కంట్లోనే పడబాక. ఒకవేళ పడ్డావనుకో ఒక లీటర్ పెట్రోల్ పోసి నిన్ను నీ బండిని అక్కడే తగలబెట్టేస్తా.